ఇంతవరకు మీరు చెప్పింది బాగుంది, స్వయం అవగాహన మంచిగానే చెప్పారు. నిత్యకృత్యాల్లో ఎప్పుడు నేను స్వయం అవగాహనతో ఎలా ఉండగలను, ఆ స్వయం అవగాహన వల్ల ప్రయోజనం ఏంటి అన్నారు. సరే, ప్రయోజనం లేదు, ఎరుక లేకుండా నువ్వు ఏమైనా పనులు చేయి చేయలేవు. ఎరుక లేకుండా దేనిని గుర్తించు, అసంభవం. ఎరుక లేకుండా దేనిని గమనించగలవా? అసంభవం. అసంభవం అయినప్పుడు ఎరుకతో గుర్తించి గమనించడం వల్ల ప్రయోజనం అనేది ఉందా లేదా? ప్రసక్తి అప్రసక్తం. అలాగే నిజంగా ఉందనుకో, ఈ దేహం ద్వారా భార్య పిల్లలతో సంతోషంతో మునుగుతూ కష్టసుఖాలు ఉన్నాయి. ఆ కష్టసుఖాలు దుఃఖం బాధ ఎక్కువైతే రోజు ఈ కష్టసుఖాలు ఏమిటి, ఈ విధంగా చూసా కష్టసుఖాలు ఎందుకు, ఈ సంసారం అనే సముద్రం ఎలా మునిగాను, నిద్రకాల మెలుగు అనే సంసారంలో ఆ తిరుగులో నేనే ఉన్నా, నిద్రలో తెలియదు, కళ్ళు అనేక రకాలు, మెలుగు అనేక రకాలు, ఇవన్నీ కలిపి సుఖ సంసారాలతో కొంచెం బాధను తట్టుకున్నా కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో అంగవైకల్యం ఉంటుంది, మధ్య కాళ్ళు చేతులు విరగచ్చు, ఇవన్నీ కూడా తట్టుకోలేక అసలు ఛీ జన్మ అంటే ఏమిటి, నేను ఎవడను, ఇక్కడ మనకు ఆన్సర్ ఉంది. ఏ విధంగా నేను గమనించే లక్ష్యంతో ఉన్నాను సహజంగా అంటే సహజంగా పరస్పరం వినేవాడు, చెప్పేవాడు, చూసేవాడు, అవతల నన్ను నువ్వు చూస్తా, నేను నిన్ను చూస్తున్నా అంటే గమనించి గుర్తించి తెలుసుకున్న వాళ్ళంగా మనమే ఉన్నాం అందరం. ఆ గమనించి గుర్తించి తెలుసుకునే నేను ఎలా ఉంది? ఉనికితో ఉంది సత్పదార్థం. ఆ ఉనికి ఎలా ఉంది? చిత్తు. చిత్తు అంటే ఏంటి? తెలివి. తెలివితో జ్ఞానంతో ఎలా ఉంది? నువ్వే చెప్తా నేను ఉన్నానన్నావు, నేనున్నాన భావం కానీ శబ్దం చేయకుండా సో లేకుండా మాట్లాడగలవా? అసంభవం. కాబట్టి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, నీ ఇష్టమైనా కాకపోయినా నేను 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 అనే స్వానుభవంలో ఒక నేను ఉంది అన్నారు. ఒక నేను అనకూడదు. స్వానుభవం ఉన్న నేనుకి రెండో నేను అవసరం లేదు. ఒక నేను చెప్పడానికి ఒకటైతే రెండోది ఏంటి? సంఖ్యావాచకం వస్తుంది. మనస్సు అంటే రెండవది, బుద్ధి, ఈ విధంగా పెరిగిపోయినాయి కదా. కాబట్టి నేను ఉన్నది అంటే నేను ఎలా ఉంది? పరిపూర్ణంగా. పరిపూర్ణ ఎలా ఉంది? అనుభవానుభూతితో. ఇంకా ఎలా ఉంది? ఉనికి స్వరూప స్వభావంతో. ఎలా ఉంది? ఆనందంగా ఉంది. అంటే సహజానందంతో, సహజ స్వరూప స్వభావాన్ని సహజ అనుభవంతో ఊరక అంటే మామూలుగానే నేను శబ్దంతో, భావంతో, జ్ఞానంతో అలాగే ఉంది, ఎప్పుడూ ఉన్నావు. అలా ఉంటే నిత్యకృత్యాలు చేసుకోవచ్చు కదా. అప్పుడు వ్యవహారిక జీవితం, ధార్మిక జీవితం, అస్తిత్వ నాస్తిక జీవితం, ప్రకృతి జీవితం, భౌతికం, విజ్ఞాన హేతువాద అన్ని వాదాలు కూడా తానే. అంటే తానే ఎలా ఉంది? స్వయంగా ఉంది. స్వయం ఎలా ఉంది? పరిపూర్ణంగా ఉంది. పరిపూర్ణం ఎలా ఉంది? మౌనంగా ఉంది. స్వయం తృప్తిగా ఉంది. స్వయం తృప్తి ఎలా ఉంది? సత్సార స్వరూపంగా ఉన్నది అని తనకు తానే గమనించి గుర్తించి స్వయం బోధ సూచనతోనే నిర్గుణ చైతన్య స్వానుభవ ఉనికి అవగాహనతోనే నీవు నీవుగా ఉన్నావు.
అలా ఉంటూనే నీ దేహ కదలికల్ని వాటిని అన్ని నిత్య వ్యవహారాలను కూడా నీవు సహజంగానే గుర్తించి గమనించినప్పటికీ నీ ఎరుక లక్షణంతోనే నీ ఎరుక లక్షణాన్ని ఆల్రెడీ ఉన్నావు, కొత్తగా అవటం లేదు. ఆ సోతో మానవ జీవితంలో మానవాళ్ళందరికీ సంఘానికి అన్న ప్రసాదం, వస్త్రం, ఉంటాను గూడు యథాశక్తి అనుసారంగా తల్లి తండ్రి గురు అతిథులు ఈ ప్రకృతి అంతా కూడా భగవంతుడి స్వరూపమే. ఆ భగవంతుడు పరమాత్మ జీవాత్మగా ఉన్నాడు. ఆ జీవాత్మ ఉన్నది ఎక్కడ? నేను జీవుణ్ణి, నేను జీవాత్మని, నేను పరమాత్మని, నేను బ్రహ్మదారిని, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞాన బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, అహం బ్రహ్మసి. అది వాక్యాలతో వారి వారి ప్రకారంగా భాషతో ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేక వ్యాఖ్యానాలు పుట్టుకొచ్చాయి. ప్రతిదీ కరెక్టే, శాస్త్ర ప్రమాణం ఉంది, తర్కం ఉంది, వాదంతో గెలిచారు, అన్నీ సిద్ధాంతంగా మిగిలిపోయినాయి. ఎందుకు? మనిషి జన్మ ఎత్తినప్పుడు మానవా జన్మకొచ్చావు, జన్మ మానవా, ఓ జీవా, ఓ మనసా, మనం ఈ జన్మ ఎత్తడం ఎందుకు? ఎరుకలో ఫోటో తీయలేవు, కన్ను ముక్కు కాల్చేది తల ముండం లేదు, తల ముండంతో ఉన్న నీ శరీరంలో ఇవన్నీ వస్తుంటే పోతుంటాయి. అంటే దేహం వచ్చి పోతుంది, మనసు వచ్చి పోతుంది, అంతకన్నా వచ్చి పోతుంది, నిద్రాకాలంలో వచ్చి పోతాయి. అన్ని అనుభవం అనుభూతిలోనే నీ స్వరూప స్వభావాన్ని నువ్వే గుర్తించాక ఇది కాదు ఇది కాదు అనవలసిన పని లేదు. అప్పుడే చెప్తాం. అప్పుడు ఉనికితో స్వయం బోధ సూచనతోని, అనుభవంతో స్వయం బోధ సూచనతోని, ఆనందాన్ని స్వరూప అనుభవ అనుభూతిగా స్వరూప స్వభావంతోనే గమనించి సహజ స్థితిలో ఉండటం స్వానుభవ స్వానందంతో నిర్గుణ ఉన్నదాన్ని ఉన్నట్లుగానే గమనించి గుర్తించి కోరుకుంటు అప్పుడు నిత్యకృత్య వ్యవహారాలు ఆటోమేటిక్గా వాటికి వస్తూ ఉంటాయి పోతుంటే నీవు నువ్వుగా ఉంటావు. అంటే నువ్వే రెండు, ఒకటంటే స్వరూప స్థితితో సహజంగా గుర్తించి గమనిస్తూనే అదే సమయంలో దేవ దృష్టి కూడా దాని ఉంది. అంటే స్వరూప దృష్టి, దేవ దృష్టి. దేవు అంటే తాదాత్మ్య దృష్టి, తాదాత్మ్యం అంటే అనాత్మ దృష్టి, అనాత్మ అంటే అహంకార దృష్టి, అహంకారం అంటే నేను నాది, నేను నాది, నాది అనడానికి మునిపే నేనుంది, నేను ఉన్నానని ఒక తలంపు అన్నా అనుకోండి, తలంపు నేను తెలుసుకోలేదు, తలంపు ఉన్నా లేకపోయినా నేను నేనే తెలుసుకోలేదు, నేను తలంపును గమనించి గుర్తు తెలుసుకోవచ్చు, నేను తను తాను స్వయంగా గమనించి గుర్తించి తెలుసుకొని ఊరికే ఇరుకుతూ ఉండుట. అర్థమైందా? మరలా మళ్ళీ కొనసాగిద్దాం.